రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను మళ్ళీ చిట్టిపొట్టి వరి నాట్లు వేశానండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వేశాను పొలం. ఎందుకు వేశానంటే అండి, పోయిన సంవత్సరం నాకు 40 బస్తాలకు పైగా దిగుబడి వచ్చిందండి ఎకరానికి. అందుకు మళ్ళీ ఈ సంవత్సరం ఎక్కువ పెంచి వేస్తున్నాను నాట్లు. మంచి రేటుతో బయర్స్ మా సైడు బాగా కొంటున్నారు ఈ వెరైటీ వరి రకాన్ని. చీడపీడలు అంతగా రావండి ఈ పైరులో. అలాగే దీంట్లో మనకి పెస్టిసైడ్స్ చాలా తక్కువ యూజ్ చేస్తున్నాము దీంట్లో. దీనిలో స్ప్రేయింగ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. చీడపీడల ఖర్చు కూడా చాలా తక్కువ. పోయిన సంవత్సరం నేను నాట్లు వేసిన కానుంచి పొట్ట దశ వరకు నేను ఒక్క స్ప్రేయింగ్ కూడా చేయలేదు. పొట్ట దశలో ఉన్నప్పుడు ప్రివెంటివ్గా దోమపోటు ఏమైనా వస్తుందనేసి స్ప్రే చేసామండి. అంతే తప్పితే వేరే స్ప్రే ఏం చేయలేదు. నేను వేసిన అన్ని వెరైటీల కల్లా the best ఈ చిట్టిపొట్టి అనండి. నాకు బెస్ట్గా ఇది దిగుబడి వచ్చింది. ప్లస్ మార్కెట్లో మంచి డిమాండ్కు అమ్ముకున్నాను. నన్ను చూసి ఇక్కడ చాలామంది రైతులు ఈ సంవత్సరం చిట్టిపొట్టి చాలామంది రైతులు వేశారండి. నా చుట్టుపక్కల అందరూ రైతులు. మన ఛానల్లో వీడియోలు చూస్తున్న రైతు సోదరులు వీడియోస్ చేసేటప్పుడు ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్లో ప్రతి వీడియోలో కామెంట్ సెక్షన్లో నా మొబైల్ నెంబర్ ఉందండి. మీకు ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా కాల్ చేయండి, మాట్లాడొచ్చు మీరు. కొత్తగా ఎవరైనా రైతు సోదరులు మన ఛానల్లో వీడియోలో వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Thank you.